తీర్పులు వస్తున్నటువంటి పరిస్థితి. అక్కడక్కడ కొంతమంది న్యాయమూర్తులు ఇంకా ఉన్నారు, కానీ ఒకరు ఇద్దరు ఉన్నారు, నాకు తెలిసి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా రిటైర్ అయిపోతే ఇంకా సుప్రీంకోర్టులో మనకేమి జరిగేదానికి అవకాశం. కాబట్టి అదొకటే కాదు, అనేకమైనటువంటి సంస్థలు ఈరోజు నువ్వు ప్రభుత్వంలో నువ్వు యొక్క సెక్రటరియట్లో చూసుకోండి, గణ గణాంకాలు సేకరించండి. సెక్రటరియట్లో, సెంట్రల్ సెక్రటరియట్లో, వివిధ డిపార్ట్మెంట్లలో మొత్తం ఈ యొక్క ప్రణాళికలు చేసేటువంటి వాళ్ళు, విధాన నిర్ణయాలు అమలు చేసేటువంటి అధికారులు ఎవరున్నారు? ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది మైనారిటీలు ఉన్నారు? మనం కేవలం కింది స్థాయి ఉద్యోగాల్లో మనం అక్కడ పెట్టి సంతృప్తి పరుస్తున్నారు తప్ప విధాన నిర్ణయాల్లో కూడా మనం దామాష ఉంటే, మనం సరైనటువంటి ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ ఉంటే మనం ఎందుకు మన రాజకీయ అధికారంలో కానీ పరిపాలనా అధికారంలో కానీ సరైనటువంటి ప్రధాన భాగస్వామ్యం మనం లేకపోతే మన యొక్క కోరికలు, మన యొక్క ఆకాంక్షలు ఏ విధంగా రిఫ్లెక్ట్ అవుతాయి? కావు. అవి మనం ఆలోచించడం లే. అది ఏదైనా ఒకసారి ఇటువంటి ఉద్యమం వచ్చినప్పుడు వెంటనే ఏదో ఒకటి ఒక మత సంబంధమైనటువంటి సంఘటన అది సృష్టిస్తారు. ఆ సృష్టించిన తర్వాత దాన్ని అందరూ మనం దాంట్లో మునిగిపోతాం, మనం దాంట్లో అడుగుతాం, దీన్ని మర్చిపోతాం. ఆ విధమైనటువంటి పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మరి ఇటువంటి దానిపైన ఇంకా చాలా ఉన్నాయి. అదొక నేను పూర్తిగా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఏ ఈ యొక్క ఎందుకు వీళ్ళు దీన్ని అడ్డుకుంటున్నారు అనే దానికి కూడా నేను చెప్తాను. ఈరోజు ఆ రోజు మనం బాగా గుర్తుపెట్టుకోండి, మీరు అందరూ కూడా ఈయన మరి ఆయా పార్టీల్లో కూడా అనుభవం పొందినటువంటి మా మిత్రుడు ఉన్నాడు. మరి ఆ రోజు మండల్ మండల్ కమిషన్కు మనకు అది అమలు చేయాలని దేశవ్యాప్తంగా ఉద్యమాలు ఎస్సీలు బీసీలు చేసినప్పుడు వారు దానికి విరుద్ధంగా ఏమేమి తీసుకొచ్చారు తెలిసిన కమండల్ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. గుర్తున్నారా మీకు? కమండల్ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఈరోజు మేము ఉద్యోగం ఇవ్వండి రా, మాకు ఉపాధి కల్పించండి, చదువు కల్పించండి అంటే మందిరాలు మేము కడతామంటున్నారు. ఈ విధంగా అంటే దీన్ని ఎందుకంటే ఒకటి గమనించాలా, ఇటు ఆర్ఎస్ఎస్లో కానీ నేను వాళ్ళ యొక్క సిద్ధాంతాలు మనం తప్పుపట్టడం లేదు. ఎవరి సిద్ధాంతం వాళ్ళది, ఎవరి విధానాలు వాళ్ళది, వాళ్ళ ప్రజలను ఆకర్షించుకోవచ్చు. కానీ మతం పేరిట మనుషుల యొక్క మరి మనోభావాలను వారిని ఎక్స్ప్లాయిట్ చేసి, మనం ఏమంటారు ఎక్స్ప్లాయిట్ అంటే దాన్ని వాళ్ళను వాళ్ళను ఉపయోగించుకొని ఎక్స్ప్లాయిట్ చేసి మన యొక్క మొత్తం సామాజిక స్పృహనంతా అణిచివేస్తున్నటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఒకవేళ ఈ క్యాస్ట్ సెన్సస్ అనేది జరిగితే మనలో తిరిగి చైతన్యం వస్తుంది, మళ్ళీ సెకండ్ సెకండ్ మండల ఉద్యమం ఏమైనా స్టార్ట్ అవుతుందేమో. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గత పది సంవత్సరాల్లో విపరీతంగా పెరిగినటువంటి మన జనాభాను గమనక గమనంలోనికి తీసుకోకుండా మనలో మనం ఏ విధంగా సరే దాంట్లో మనం ఆ విధంగా ముంచేసి వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని, ఆ మూడు వర్గాల ఆధిపత్యాన్ని మీరు గమనించండి. ఏ యొక్క ఆర్గనైజేషన్లో ఇప్పుడు బీజేపీలో చూడండి ఎంతమంది, ఆర్ఎస్ఎస్లో ఎంతమంది పదాధికారులు మరి యొక్క బీసీలకు ఎస్సీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏదో ఒకటి కేశవ్ మౌర్య అట్లా ఎక్కడైనా కొంచెం వచ్చినప్పుడు ఆ యొక్క రాష్ట్రాల్లో ఒక ఉన్నత ఒక పదవి ఇచ్చేది, వానికి ఏం పవర్ ఉంటుంది.
ఒక డిప్యూటీ సీఎం ఇచ్చేది వానికి ఏం పవర్ ఉండదు, దాని మీద ఒక మొగుని పెట్టేది. ఇప్పుడు మనోడు చెప్పినాడు చూడు, ఎస్సీ నియోజక నియోజకవర్గాల్లో మరి మనం వాడు ఎవరినో క్యాండిడేట్ని పెడితే వెనక ఒక ఆయన పెద్ద ఆయన ఉంటాడు, వాళ్ళకు అగ్రకులస్తుడు ఉంటాడు. నేను కూడా చేసిన ఇరవై ఏళ్ళు ఇన్ఛార్జిగా, కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జిగా నేను నేను రిసిస్ట్ చేసిన, నా మీద కూడా ఇన్ఛార్జి నాకు చేత కాదనుకున్నావా అని చెప్పాను నేను నా నాయకులకు, లేదంటే వద్దుకో అని చెప్పాను. ఆ విధంగా అంటే నేను ఎందుకంటే ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేసినాను, నేను రాజకీయాలు కూడా చూసినాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను, ఎక్కడ పోయినా మనలో స్మా సామాజిక స్పృహ ఉంది, మీరు వాళ్ళ కమ్యూనిటీ కొరకు పోరాటం చేస్తారంటే మనల్ని అణిచివేసేటువంటి ప్రయత్నమే అన్ని చోట్ల జరుగుతున్నటువంటి వాస్తవాన్ని గమనించాలి. కాబట్టి ఈ కుల గణన అన్నది జరిగేదానికి ఇప్పుడు ప్రస్తుతము సరే అది ఏ కారణం చేతనైనా కానీ మిగతా రాజకీయ పార్టీలు దానిపైన బలంగా ఉన్నాయి, దాన్ని మనం పోరాటం చేయాలి, దానికి దాన్ని మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వచ్చిన తర్వాత ప్రతి వ్యవస్థలో కూడా, అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చెప్పాడు, ఆయన కూడా చెప్పాడు, సామాజిక న్యాయం అన్నది పొలిటికల్ డెమోక్రసీ వచ్చింది, మనకు ఓటు హక్కు వచ్చింది, కానీ అసలైన సమస్య ఉంది. అసలైన సమస్య ఏమంటే సోషల్ డెమోక్రసీ రావాలి, సామాజిక ప్రజాస్వామ్యం రావాలి. సామాజిక ప్రజాస్వామ్యము ప్రాతిపదికన ఉండి ఆ విధంగా పాలన జరిగితే తప్ప రాజకీయ ప్రజాస్వామ్యానికి అర్థం లేదు. కాబట్టి సామాజిక ప్రజాస్వామ్యం రావాలి అంటే, సామాజిక సమానత్వం రావాలి అంటే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ the power, అధికార అధికార వికేంద్రీకరణ, అదేవిధంగా వనరుల వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ, ఆ విధంగా ఆర్థిక వికేంద్రీకరణ, ఆర్థిక సమానత్వం తీసుకొని రావాలి, న్యాయం అందరికీ అందాలి, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇవి ప్రధానమైనటువంటి లక్ష్యాలు. మరి ఈరోజు ఆ రాజ్యాంగ లక్ష్యాలను అమలు చేస్తానికి వీళ్ళకి ఎంతవరకు చిత్తశుద్ధి ఉంది? కేవలము ఆ జయంతులకు, వర్ధంతులకు, అంబేద్కర్కు, మహాత్మారావు జ్యోతి పూలేకు, లేకపోతే ఈ విధంగా మన వాళ్ళకి ఏదో దండలేసి మనం పూజలు చేసి వెనుక దానికి పరస్పర విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క అగ్రకుల ఆధిపత్య మతోన్మాద మనవాద రాజకీయ పార్టీల యొక్క కుటిల ప్రయత్నాల పైన ఎంతవరకు మన వాళ్ళను మనం చైతన్యవంతులం చేయాలా? కాబట్టి నేను కోరేదేమంటే ఈ యొక్క సామాజిక ఉద్యమ కార్యకర్తలు ఎక్కడ ఉన్న చోట అక్కడ ఇది చర్చించాలి, అది చర్చించి వాళ్ళను మనము ప్రేరేపించాలి. నాయన మనకు జరుగుతున్నటువంటి అన్యాయం ఇది, మనకు జరుగుతున్న మతం వ్యక్తిగతం, కానీ మానవత్వం సార్వజనీయం. రిలీజన్ అనేది నీకు individual, your faith is individual but humanity is universal. ఈ సూత్రాన్ని తీసుకొని పోతే మతాన్ని వెనుక పెట్టి మానవత్వాన్ని ముందు పెట్టి సామాజిక సమానత్వాన్ని ముందుకు పెడితే అప్పుడు మనకి ఏదైనా రాజ్యాధికారంలో భాగస్వామ్యం వస్తుంది. పోరాటం చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు, స్పోరాడిక్ అంటారు దీన్ని. అంటే ఎక్కడో సెలెక్టివ్గా కొంతమంది కొంతకాలం ధైర్యం చేసి కాన్షీరామ్ లాంటి వారు, ములాయం సింగ్ యాదవ్ లాంటి వారు, ఈ విధంగా ఈరోజు సిద్ధరామయ్య, ఈరోజు సిద్ధరామయ్య లాంటి వాళ్ళు, మనకు సంబంధించినటువంటి నాయకులు ఫైట్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. కానీ వారికి వెనుక మనం ఉత్త మోరల్ సపోర్టే కాకుండా మిగతా మొత్తం ఒక సంఘటిత శక్తిగా ఎప్పుడు తయారవుతాం. ఎప్పుడైతే తయారవుతామో మీరు గమనించాలని నేను ఎందుకంటే అనుభవంలో చెప్తా ఉన్నాను. నైన్టీన్ నైంటీస్లో కారంచేడు సంఘటన జరిగినప్పుడు, మరి అదేవిధంగా చుండూరు సంఘటన జరిగినప్పుడు ఉవ్వెత్తున దళితులంతా ఏక ఏకమైనారు. అక్కడ కమ్మలు రేపు జరిగినటువంటి ఆ దురాఘాతాలపైన భయపడినారు. భయపడిన తర్వాతనే మాలామాదిగలను విడదీసేటువంటి ప్రయత్నాలు ప్రారంభమైనటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేస్తూ ఉన్నాం, మంచిదే. సరే, రిజర్వేషన్ల కోసం మనం పోరాడతాం, క్యాస్ట్ సెన్సస్ వస్తుంది. నిజంగా రిజర్వేషన్లు మనకున్నాయా? మనకు వస్తున్నాయా? మరి ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోవాలి కదా, అది కూడా భయం ఉంది. క్యాస్ట్ క్యాస్ట్ సెన్సస్ జరిగితే ఆనాడు సుప్రీంకోర్టు పెట్టినటువంటి fifty percent ceiling, fifty percent రిజర్వేషన్లు ఉద్యోగాలు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాకూడదు. కానీ క్యాస్ట్ సెన్సస్ జరిగితే ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క మరి ఈరోజు జనాభా పెరుగుతుంది. పెరిగితే ఈ క్యాప్ తీసేయాలి, ఈ లిమిట్ తీసేసి యాభై దాటి రిజర్వేషన్లు పోవాలి. అది చేయకుండా వచ్చి హుటాహుటిన పది పర్సెంట్ వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి ఆ పది పర్సెంట్లో ఆర్థిక ప్రాతిపదికనాన్ని పెట్టి, మరి మనమంతా కూడా చాలామంది ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు కదా. మీరు గమనించండి, మీకు ఎంత ఇన్కమ్ లిమిటు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎంత ఇన్కమ్ లిమిటు చెప్పండి? ఆరు లక్షలు ఇన్కమ్ సర్టిఫికేట్ ఆరు లక్షలు పెడితేనే నీకు ఉద్యోగము లేకపోతే స్కాలర్షిప్ వస్తాయి. మరి ఈబీసీకు లిమిటేషన్ ఎంత పెట్టినారు తెలుసా మీరు లిమిట్? ఏంటి అది? మన దాంట్లో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా మరి కొంతమంది మరి ఎకనామిక్ బ్యాక్వర్డ్నెస్ అని నువ్వు ప్రాతిపదికన పెట్టినప్పుడు మమ్మల్ని ఎందుకు దాంట్లో నువ్వు పెట్టలేదు? అడిగినారా మనల్ని? అడిగినారా ఎక్కడైనా? అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు? స్టాలిన్ అడుగుతున్నాడు, తేజస్వి అడుగుతున్నాడు, మరి తర్వాత అఖిలేష్ అడుగుతున్నాడు, ఇంకొకరు అడుగుతున్నారు. ఎప్పుడైనా కొంచెం గట్టిగా అడిగితే వాళ్ళ మీద ఈడీలు, ఎన్ఐఏలు, సిబిఐలు జరుగుతలేదా? సంస్థల వ్యవస్థల దుర్వినియోగం, వాళ్ళని వాడుకుంటున్నారు. ఆ వ్యవస్థలంతా కూడా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ వాళ్ళని, ఆ వ్యవస్థల్లో అంతా కూడా వాళ్ళ మనువాద భావాలు ఉన్నటువంటి నాయ అధికారులను తీసుకొని పోతారు. ఈరోజు I A S, I P S officers, central service ఆఫీసర్స్లో కూడా వాళ్ళు చొచ్చుకుపోయినారు, మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మనకి ఎక్కడ కూడా ఏదైనా జరగాలంటే మనము అందరం కూడా కలిసి పనిచేయాలా. Let us for let us not only give slogans, but let us translate the slogans into practice. నినాదాలు ఇవ్వడమే కాదు, ఆ నినాదాలను మనము ప్రాక్టీస్లో అనుభవంలో అమలు చేసేదానికి ముందుకు రావాలి. నేను అందుకే చెప్తా ఉన్నా, whatever may be the your political affiliation, రాజకీయంగా నువ్వు ఏ పార్టీతో ఉన్నావో నీ అవసరం కోసం that's a different matter. But మనకు ఒక సమిష్టి ప్రయోజనం వచ్చినప్పుడు, ఆ సమిష్టి ప్రయోజనానికి భంగం కలిగినప్పుడు అందరం కలిసి పనిచేయాలి. మీరు చూసుకోండి, మిగతా క్యాస్ట్లో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మనోడు ఎక్కడ ఏం చేసినా వాళ్ళకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు అందరు మాట్లాడుకుంటున్నారా? బయట విమర్శించుకుంటున్నారు. వివిధ రాజకీయ పార్టీలో ఉన్నారు. మన రాష్ట్రంలో చూడండి, మిగతా రాష్ట్రాల్లో చూడండి, బయట బయట రాజకీయంగా విమర్శించుకుంటారు, కానీ సమస్య వచ్చినప్పుడు వాళ్ళంతా కూర్చొని ఒకటవుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకి ఏరి కోరి ఉన్నత పదవులు ఇస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? మనవాడు ఎవడైనా కొంచెం పైకి వస్తే వాడే నా పెద్ద మొగోడు, నేను కా నేను కాదా? ఈ విధంగా ఏంటంటే మనలోనే మనకు విభేదాలు సృష్టించేటువంటి శక్తులు ఎప్పుడు కూడా మరి వేచి చూస్తూ ఉంటాయి, తొంగి చూస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఎంత జాగ్రత్తగా మనం ఒక చైతన్యాన్ని తీసుకురావాలో మన జాతులని ప్రయత్నం చేసేటువంటి మనం నిజమైనటువంటి చిత్తశుద్ధితో అందరం కలిసి పనిచేయాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మన యొక్క పొలిటికల్ అఫిలియేషన్స్ లేదా పర్సనల్ అంబిషన్స్. సామాజిక బాధ్యత అంటే అది. ఆ సామాజిక బాధ్యతను గుర్తెరిగిన రోజున మనం ఎంతైనా సరే మన జీవితానికైతే సార్థకత ఏర్పడుతుంది. That's what నేను రైట్ ఫ్రమ్ the beginning నేను చెప్తూనే ఉన్నాను. మరి ఈ విధంగా కొంతమంది మాత్రమే అందరం చేసి కలిసి పోరాటం చేస్తున్నా కానీ అందరూ కలిసి రావాలి. దీనిపైన చాలా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. మనం ఈ యొక్క మతం మత్తు నుంచి బయటపడాలి. ముఖ్యంగా ఈ జాతుల వాళ్ళు మతం మత్తు నుంచి బయటపడాలి. బయటపడినప్పుడే మన జాతులు ఏదైనా అది ఏ మతమైనా కానీ అది ఏ మతమైనా కానీ ఆ మతం నుంచి బయటపడాలి. బయటపడి సామాజిక బాధ్యతతో పని చేయాలా. అటువంటప్పుడే మనం ఇక్కడ ఏదో పెట్టుకున్నటువంటి ఆ మూడు పాయింట్స్ ఏదైతే మన వాళ్ళు పెట్టారో వాటికి మరి సరైనటువంటి ఒక దారిని, సరైనటువంటి ఒక ప్రణాళికను మనం ఇచ్చిన వారం అవుతాం అన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలా. అప్పుడే అందుకే సామాజిక ప్రజాస్వామ్యం లేని రాజకీయ ప్రజాస్వామ్యం ఎందుకు పనికిరాదు. ఈ సామాజిక న్యాయం, సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, అందరికీ సమాన న్యాయం, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, అధికారంలో భాగస్వామ్యం, ఇవన్నీ ఉన్నప్పుడే రాజ్యాంగ లక్ష్యాలు నెరవేరుతాయి. నేను ఇంకొకటి కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఈ రాజ్యాంగాన్ని తీసివేసి మనుస్మృతిని తిరిగి అధికారంలోనికి అమలులోనికి తీసుకురావాలని వాళ్ళు ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతో పని చేస్తూ ఉన్నారు. అయితే సకాలంలో మేల్కొన్నాము. సకాలంలో మేల్కొని పార్లమెంట్ ఎలక్షన్లో వారికి అటువంటి అవకాశం లేకుండా చేశాము. మళ్ళీ వెంటనే నిద్రపోయాము. మళ్ళీ ఇండియా కూటమి మళ్ళీ నిద్రపోయింది. సో మళ్ళీ మరి ఇటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఉన్నటువంటి ఏదైతే ఈ రాజ్యాంగం పట్ల నిజమైనటువంటి అభిమానం ఉన్నటువంటి పార్టీలు, ఈ పార్టీలన్నీ కూడా ఒక ఒక అజెండాకు, ఒక ఒక వేదిక పైనకి రావాలి. వ్యక్తిగత యొక్క ప్రయోజనాలను కొంతకాలం మనం త్యాగం చేయాలి. ఎందుకంటే దేశ ప్రయోజనం కోసం, ఈ యొక్క బహుళ జాతి ప్రయోజనాల కోసం కొంచెం ముందుకు రావాలి. దానికి కొంత కట్టుబడి ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు మనకు కనపడతా ఉన్నారు. ముఖ్యంగా నేనైతే అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను, కొంతమంది దీనిపైన బాగా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఈ ఇంకొకటి నేను మీకు చెప్ మీకు చెప్తాను, నీట్ ఎగ్జామ్స్లో చూడండి ఒకసారి, నీట్ ఎగ్జామ్స్లో మనకు వెయిటేజ్ ఏముంది, వాళ్ళకి వెయిటేజ్ ఏముంది, ఎస్సీ ఎస్టీ బీసీలకు వెయిటేజ్ ఏముంది, ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ఆర్ అది ఆర్డబ్ల్యూఎస్ఎల్కి ఏం వెయిటేజ్ ఉంది. మనకు అరవై మార్కులు వస్తే సీట్ రావడం లేదు, వాళ్ళకి నలభై మార్కులకు సీట్ వస్తుంది, పేపర్లో కూడా వస్తూ ఉంది. మరి ఎవరు దీనిపైన ప్రొటెస్ట్ చేయడం లేదు.
ఎవరు దీనిపైన ప్రొటెస్ట్ చేయడం లేదు. అంటే అంత లోతుగా ఆ మతోన్మాద మత్తులో మనం కూరుకుపోయాం. We are not able to come out. ఇది చాలా మరి బాధాకరమైనటువంటి అంశం. దీనంతా మనం గమనించి మరొకసారి మనం డిస్కస్ చేస్తాం. నేను ఒక మంచి పేపర్ కూడా ప్రజెంట్ చేస్తాను. చేసి దీనిపైన ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతో మనం ఇక నుండి మా ముందుకు అడుగేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేసుకుంటూ, ఇటువంటి ఒక మంచి వేదికలు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ పిలిచినటువంటి రామచంద్ర కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.